హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం హైదరాబాద్లో జరిగిన ఒక బ్యాంక్ రాబరీ గురించి తెలుసుకుందాం. శీర్షిక: నిశ్శబ్ద దోపిడీ, నిజం వెనుక ఉన్న నీడ. అధ్యాయం ఒకటి, నిశ్శబ్దమైన అలారం. హైదరాబాద్, రాత్రి ఒకటి యాభై ఏడు నిమిషాలు. సిటీ మొత్తం నిద్రలో ఉంది. అయితే బంజారాహిల్స్లో ఉన్న ఇంపీరియల్ గోల్డ్ రిజర్వ్ బ్యాంక్లో ఒక్కసారిగా అలారం మోగింది. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, తలుపులు పగలలేదు, గాజులు పగలలేదు, గార్డులకు గాయాలు లేవు. అయినా నూట ఇరవై కోట్ల రూపాయలు విలువైన బంగారం మాయం. ఇది సాధారణ దోపిడీ కాదు, ఇది ప్లాన్ చేసిన నేరం. అధ్యాయం రెండు, డిటెక్టివ్ ఆదిత్య వర్మ. ఈ కేసును అప్పగించిన వ్యక్తి డిటెక్టివ్ ఆదిత్య వర్మ. మాటలు తక్కువ, గమనికలు ఎక్కువ. కేసు స్థలానికి వెళ్ళగానే అతను మొదట చేసిన పని గడియారం వైపు చూడటం. అది ఆగిపోయి ఉంది. సమయం ఒకటి నలభై రెండు ఏఎం. ఇక్కడే నిజం దాక్కుంది అని అతను మనసులో అనుకున్నాడు. అధ్యాయం మూడు, క్రైమ్ సీన్లో గమనించిన విషయాలు. ఆదిత్య గమనించిన ముఖ్యమైన విషయాలు. వాల్ట్ సరైన కోడ్తో తెరవబడింది. సీసీటీవీ ఫుటేజ్ పదిహేను నిమిషాల పాటు మిస్సింగ్. నైట్ గార్డు స్పృహ కోల్పోయాడు, కానీ గాయాలు లేవు. గదిలో స్వల్పంగా చందనం వాసన. ఇది అతనికి ఒక విషయం స్పష్టం చేసింది: హింస లేకుండా జరిగిన దోపిడీ. అధ్యాయం నాలుగు, అనుమానితులు. ఈ దోపిడికి వాల్ట్ యాక్సెస్ ఉన్నవాళ్లు నలుగురు మాత్రమే. రఘురాం, బ్యాంక్ మేనేజర్, ఇరవై ఏళ్ల అనుభవం, క్లీన్ ఇమేజ్, కానీ ఇటీవల భారీ అప్పులు. మేఘన, సైబర్ సెక్యూరిటీ హెడ్, టెక్నాలజీ నిపుణురాలు, సీసీటీవీ వ్యవస్థ మొత్తం ఆమె కంట్రోల్లో. ఇమ్రాన్, నైట్ సెక్యూరిటీ సూపర్వైజర్, విధిలో నిర్లక్ష్యం అనే ఆరోపణలు, కానీ నమ్మదగిన వ్యక్తిగా పేరు. కార్తీక్, వాల్ట్ మెయింటెనెన్స్ ఇంజనీర్, తరచూ వాల్ట్ లోపలికి వెళ్లే అవకాశం, ప్రశాంతంగా ఉండే స్వభావం. నలుగురూ ఒకే మాట అన్నారు: మేము ఆ సమయంలో బ్యాంక్లో లేము. అధ్యాయం ఐదు, మొదటి కీలక క్లూ. ఆదిత్య గార్డుని పరిశీలించాడు. ఇంజెక్షన్ మార్కులు లేవు, కాని శ్వాస నెమ్మదిగా ఉంది. అతను ఒక్క మాట అన్నాడు: ఇది మందు కాదు.
గ్యాస్? ఏ గ్యాస్? ల్యాబ్ రిపోర్ట్ చెప్పింది, హెర్బల్ స్లీప్ గ్యాస్. వాసన లేకుండా పనిచేస్తుంది. కానీ చందనం ఆయిల్ కలిపితే మాత్రమే పనిచేస్తుంది. అంటే ఎవరో చాలా ప్లాన్ చేసి వచ్చారు. అధ్యాయం ఆరు, సీసీటీవీ వెనుక రహస్యం. మేఘన చెప్పింది, సార్, ఇది రిమోట్ హ్యాక్. కానీ ఆదిత్య నవ్వాడు. ఎందుకంటే రిమోట్ హ్యాక్ చేయాలంటే కనీసం ముప్పై నిమిషాలు. కానీ ఇక్కడ ఫుటేజ్ మిస్సింగ్ కేవలం పదిహేను నిమిషాలే. అంటే లోపల నుంచే సిస్టమ్ ఆఫ్ చేశారు. అధ్యాయం ఏడు, చిన్న తప్పు. ఆదిత్య వాల్ట్ నేలపై ఒక సూక్ష్మమైన విషయం గమనించాడు. బంగారం ధూళి, గోల్డ్ డస్ట్. అది ఎవరికి అంటుతుంది? బంగారం కదిలించిన వ్యక్తికి. అతను కార్తీక్ చేతులు చూశాడు. చేతులకు గ్లౌజులు వేసుకున్నాడు. కాని షూ అడుగున గోల్డ్ డస్ట్ ఉంది. అధ్యాయం ఎనిమిది, రెండో మలుపు. కార్తీక్ని ప్రశ్నించగానే అతను తడబడాడు. కాని ఆదిత్యకి ఇంకా పూర్తి నమ్మకం రాలేదు. అతను bank manager Raghuram call logs check చేశాడు. దోపిడీ జరిగే ముందు రోజు ఒక విదేశీ నంబర్ నుంచి పన్నెండు కాల్స్. అది ఒక international gold smuggling gang number. అధ్యాయం తొమ్మిది, అసలు మాస్టర్ మైండ్. ఆదిత్య అందరినీ ఒక గదిలో కూర్చోబెట్టాడు. ఆపై నెమ్మదిగా అన్నాడు, ఈ దోపిడీ ఒక్కరి పని కాదు. అతను వివరించాడు. రఘురాం యాక్సెస్ కోడ్ ఇచ్చాడు. మేఘన ని మాన్యువల్గా ఆఫ్ చేసింది. ఇమ్రాన్ పట్రోల్ ఆలస్యం చేశాడు. కార్తీక్ స్లీప్ గ్యాస్ వదిలాడు. కాని ఈ ప్లాన్ వెనుక ఉన్నది రఘురాం. అప్పుల నుంచి బయటపడేందుకు అతను బ్యాంక్ను అమ్మేశాడు. అధ్యాయం పది, నిజం బయటపడింది. సాక్ష్యాలు చూపించగానే రఘురాం కూలిపోయాడు. అది ఒకే మార్గం అనిపించింది సార్. నాకు వేరే దారి లేదు. ఆదిత్య ఒక్క మాట అన్నాడు. నేరానికి ఎప్పుడూ దారులే ఉంటాయి. కానీ తప్పించుకునే దారి ఉండదు. అధ్యాయం పదకొండు, ముగింపు. నలుగురిని అరెస్ట్ చేశారు. బంగారం రెండు రోజుల్లోనే రికవర్ అయ్యింది. మీడియా అడిగింది, సార్, మీకు ఎలా అనుమానం వచ్చింది? ఆదిత్య నవ్వుతూ చెప్పాడు, నేరస్తులు ఎంత తెలివైన వారైనా ఒక చిన్న నిశ్శబ్దం వాళ్లను దోషుల్ని చేస్తుంది. బ్యాంక్ మళ్లీ తెరుచుకుంది. ఈసారి భద్రతతో, నిజంతో, న్యాయంతో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.